అలాగే మన జాయిండి కంపెనీ నుంచి మన గౌరవీయులైన ఉపాధ్యాయులు గుడ్ ఈవెనింగ్ అండి నా పేరు చంద్రమోహన్ ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ గా చేస్తున్నాను మనకు వచ్చేసి లాస్ట్ జరిగిన కాంపిటీషన్ వచ్చేసి మనం లోటస్ అండ్ వేదా స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్ చేశాము ఆ కాంపిటీషన్లో దాదాపుగా నూట యాభై మంది పిల్లలు పాల్గొన్నారు ఈ పిల్లలు కానీ మనం నలభై మంది సెలెక్షన్ చేసుకొని ఎవరైతే మనకు గెలుపొందారో వాళ్ళకి వచ్చేసి ఒక మెడల్ సర్టిఫికేట్ అండ్ మనకు ట్రోఫీ అని అందజేయడం జరిగింది అలాగే వచ్చేసి మనకు డిసెంబర్ ట్వెల్త్ నుంచి జనవరి ఫోర్త్ వరకు మన యొక్క సీజన్ ఆఫ్ గిఫ్టింగ్ ఆఫర్ కూడా నడుస్తుంది ఈ ఆఫర్ ఏంటంటే డైమండ్ అండ్ అన్కట్ డైమండ్ వాల్యూ మీద వచ్చేసి నాట్వంటీ ఫైవ్ డిస్కౌంట్ ఇవ్వగలుగుతున్నాం అలాగే వచ్చేసి మన పాత బంగారం మీద ఎక్కడ ఇవ్వలేనటువంటి గోల్డ్ రూపీస్లో టూ హండ్రెడ్ రూపీ టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మనం ఎక్స్ట్రాగా పర్ గ్రామ్ మీద ఇస్తున్నాము ఈ ఆఫర్ అనేది మనం కొద్ది కాలమే కాబట్టి ఈ ఆఫర్ను ప్రజలు ఉపయోగించాల్సిగా కోరుతున్నాము జోయాలిక సీజన్ ఆఫ్ గిఫ్టింగ్ ఆఫర్ ఈ ఈ ఆఫర్ స్పెషాలిటీ మీకు మంచి కలెక్షన్ చూడొచ్చు అది కాకుండా ఎవరి డైమండ్ పర్చేస్ అండ్ అన్కట్ డైమండ్ పర్చేస్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నాను దాంతోపాటు పాత బంగారం టూ ఫిఫ్టీ రూపీస్ మంచి ఆఫర్ అండి ఎవరి కస్టమర్ ఈ ఆఫర్ మంచిగా యూటిలైజ్ చేయాలి ఈ జనవరి ఫోర్త్ వరే ఉన్నాను ఈ ఆఫర్ అందరూ కంపల్సరీ షాప్ విజిట్ చేసి చూడాలి మనం కూడా ఆదరించాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది కాబట్టి ఇవి మన కార్పొరేట్ సెక్టార్ లో చూసుకుంటే ఒక నమ్మకమైనటువంటి జ్యువెలర్స్ షాప్ లో ఒక బిగ్గెస్ట్ ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ కంట్రీ వైడ్ గా ఈ యొక్క జాలూకాస్ కలెక్షన్స్ విషయం ఒక క్వాలిటీ క్వాంటిటీ అన్ని విషయాల్లో ముందంజలో ఉంది అలాగే నేను ఈ యొక్క జాలూకస్ కి లీగల్ గా కూడా ఉన్నాను సో ప్రతి ఒక్కరు ఇలాంటి యొక్క కార్పొరేట్ సెక్టర్స్ ని మనం అంటే మన కోసం సపోర్ట్ చేస్తున్నటువంటి పేదల కోసం పాటు పడుతున్నటువంటి ఈ రోజు పిల్లల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పెట్టారు వాళ్ళు సెలెక్ట్ చేశారు అంటే బహుమతులు ప్రోత్సాహ బహుమతులు ఇస్తున్నారు మరి వాళ్ళకి ప్రోత్సహిస్తున్నారు అంటే పిల్లలను కూడా ఇంకా ఇంకా పార్టిసిపేట్ కావాలా పార్టిసిపేట్ కావాలన్నటువంటి ఆలోచన వస్తుంది కదా కాబట్టి ఇలాంటి వాటిని మనం ఆదరించి ఆదుకొని మన ఇంకా మన సిటీలో ఇలాంటి కార్పొరేట్ సెక్టార్లు డెవలప్ చేయడం అనేటువంటిది మనకు కూడా ఎంప్లాయ్మెంట్ నిస్తుంది ఎంతో మందికి ఉపాధి అవకాశాలు ఇస్తుంది ఇలాంటి వాటిని ఆదరించి ఇంకా వీటిని ప్రోత్సహిస్తూ ఇలాంటి జాబితాలు మరిన్ని పెరగాలని కోరుకుంటున్నాను